బీర్బల్ తెలివితేటలకు ఇరాన్ రాజు పరీక్ష. ఒకసారి ఐరా ఇరాన్ రాజుకి బీర్బల్ను చూడాలనిపించింది. ఒకసారి తమ దేశం సందర్శించమని ఆ రాజు బీర్బల్ని సందేశం పంపించాడు. మరో రెండు నెలల్లో ఇరాన్కి వస్తానని బీర్బల్ వర్తమానం పంపాడు. బీర్బల్ వచ్చే సమయానికి ఇరాన్ రాజు అచ్చం తనలాగే దుస్తులు, టోపీలు పెట్టించి మరో ఐదుగురిని తనతో పాటు సింహాసనంపై కూర్చోబెట్టుకున్నాడు. బీర్బల్ తెలివితేటలకు ఇది ఒక పరీక్ష అనుకున్నాడు. బీర్బల్ రానే వచ్చాడు. రాజభటులు బీర్బల్ని సాధారణంగా రాజసభకు తీసుకువచ్చారు. బీర్బల్ని చూద్దామని వచ్చిన ప్రజలతో సభ కిక్కిరి కిక్కిరిసిపోయింది. సభలో అడుగు పెట్టగానే బీర్బల్ ఆశ్చర్యపోయాడు. ఆరుగురు రాజులు కూర్చొని ఉండటం చూసి తనకి పరీక్ష పెట్టడానికే ఈ ఏర్పాటు అనుకున్నాడు. ఒక్క నిమిషం చూసి సరాసరి అసలు రాజు దగ్గరికి వెళ్ళి అభివాదం చేశాడు. ఇరాన్ రాజు ఆశ్చర్యానికి అంతులేదు. ఇంతమందిలో నేనే రాజునని ఎలా తెలుసుకున్నారు మీరు అని బీర్బల్ని అడిగాడు. ఏముంది రాజా, మీరు తిన్నగా చూస్తూ ఉంటే ఈ నకిలీ రాజులు మిమ్మల్నే చూస్తున్నారు అన్నాడు బీర్బల్. ఇంత నిశిత పరిశీలన ఉంది కాబట్టే మీరు మహామేధావి, మిమ్మల్ని కలవటం మా అదృష్టం అని ఇరాన్ రాజు బీర్బల్ని కౌగిలించుకున్నాడు. సభలో ప్రజలందరూ బీర్బల్ని తెలివికి జోహార్లు అర్పించారు. వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.